కేసీఆర్ గారు కట్టించిన mallanna sagar లో 21 టీఎంసీలతో ఒక సముద్రంలాగా కనిపించడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. కడుపు నిండినంత ఆనందంగా ఉంది. కొంతమంది kaleswaramproject కొట్టుకుపోయిందని, kaleswaramproject మునిగిపోయిందనేటువంటి వాళ్లకు ఇది చెంపపెట్టు లాంటి సమాధానం నిండిన mallanna sagar చెప్తా ఉంది. ఏదైతే కాంగ్రెస్ నాయకులు 1,00,000 కోట్లు వృధా అయినాయని, kaleswaramproject పోనే పోయిందనేటువంటి వాళ్లకు నిండుగా ఉన్నటువంటి గలగలా పారుతున్న గోదావరి జలాలు కాంగ్రెస్ నాయకులు చెప్పేది అబద్ధం, అబద్ధం, అబద్ధమని ఆ జలాలే ఈరోజు సమాధానం చెప్తా ఉన్నాయి. నేను అడుగుతా ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులను, ఇలా కాళేశ్వరం కొట్టుకపోతే ఈ mallanna sagar లో 21 టీఎంసీల నీళ్లు ఎక్కడి నుంచి వచ్చాయి అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఎల్లంపల్లి నుంచి, లక్ష్మీ బ్యారేజీ నుంచి, మన అన్నపూర్ణ నుంచి, రంగనాయక్ సాగర్ నుంచి, mallanna sagar నుంచి కొండ పోచమ్మ సాగర్ దాకా ఇవాళ గోదావరి జలాలు ప్రవహిస్తున్నాయంటే అది కాళేశ్వరం ప్రాజెక్టులో అంతర్భాగంగా ఉండడం వల్లనే. mallanna sagar నిండు కుండలాగున్నదంటే ఇది కాళేశ్వరంలో అంతర్భాగం కాదా అని ఆ మాట్లాడేటువంటి నాయకులను నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఈ mallanna sagar నుంచి ఈ కాళేశ్వరం కింద పండే ప్రతి పంట మీద కేసీఆర్ పేరుంటది, ప్రతి రైతు గుండెలో కేసీఆర్ పేరు నిలబడి ఉంటది అని చెప్పి మనవి చేస్తా ఉన్నా. ఇప్పటికైనా ఆ కాంగ్రెస్ నాయకులు కాళేశ్వరం కొట్టుకుపోయిందనే మూర్ఖపు మాటలు మానుకోవాలని నేను వారికి హితవు పలుకుతా ఉన్నా. ఇలా ఈ నీళ్లు వస్తున్నాయి గోదావరి జలాలు, ఆ కాళేశ్వరం ప్రాజెక్టులో అంతర్భాగం కాదా? కేసీఆర్ కట్టించినటువంటి అన్నపూర్ణ, రంగనాయక్ సాగర్, mallanna sagar, కొండపోచమ్మ సాగర్ ఇవన్నీ కాళేశ్వరంలో అంతర్భాగం కాదా? ఇవాళ అన్నపూర్ణలో 3 టీఎంసీలు ఉన్నాయి, రంగనాయక్ సాగర్ లో 3 టీఎంసీలు ఉన్నాయి, mallanna sagar లో 21 టీఎంసీలు నింపుకున్నాం, కొండ పోచమ్మలో 10 టీఎంసీల నీళ్లు నింపుకున్నామంటే ఇది kaleswaramproject. నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది ఇప్పటికీ దుష్ప్రచారం చేస్తున్నారు. కాంగ్రెస్ దంతా డైవర్షన్ పాలిటిక్స్, మాదేమో రైతులకు నీళ్లు ఇవ్వాలనేటువంటి తపన, మాది వాటర్ డైవర్షన్ అయితే కాంగ్రెస్ దేమో డైవర్షన్ పాలిటిక్స్, అటెన్షన్ డైవర్షన్ చేసేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నారు. బట్ ఈరోజు ప్రజలకు సజీవ సాక్ష్యం కదా, ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి? కాళేశ్వరం కొట్టుకుపోయిందనేటువంటి మూర్ఖులకు 21 టీఎంసీలతో సముద్రాన్ని తలపించే ఈ mallanna సాగరే ఒక సజీవ సాక్ష్యం. ఇంతకంటే ఇంకొక సాక్ష్యం ఉండదు. ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులు మీరు కూడా వచ్చి ఇంత పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ కొడితే మీ పాపాలు తొలగిపోతాయి. ఆనాడు ప్రాజెక్టు కట్టేటప్పుడు అడ్డం పడ్డారు, కోర్టులలో కేసులేసిండ్రు. కనీసం ఇవాళ సంతోషాన్ని పంచుకుందామని వస్తే ఇవాళ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు డైవర్షన్ టాక్టిక్స్ చేస్తా ఉన్నారు. దేనికోసం?
ఈ నీళ్లతోని రేపు మెదక్ జిల్లా, యాదాద్రి జిల్లా, సిద్దిపేట జిల్లా పంట పొలాలు పండడం మీకు ఇష్టం లేదా? రైతుల పొలాలు తడవడం మీకు ఇష్టం లేదా? మేమొచ్చి 21 టీఎంసీల మా కేసీఆర్ కట్టించిన ప్రాజెక్టులో ఇంత పసుపు కుంకుమ వేసి ఆ గోదావరి జలాలకు దండం పెట్టుకుందామని మేము వచ్చాం. దానికి కూడా మీరు అడ్డుకోవడమేనా అని నేను అడుగుతా ఉన్నా. బట్ ఏది ఏమైనా ఇవాళ కేసీఆర్ కల ఫలించింది. మొదటిసారి 21 టీఎంసీల నీళ్లు mallanna sagar లో నింపుకోవడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు mallanna sagar పూర్తయింది. కాలువలు కూడా 90% పూర్తయినాయి. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ మిగతా 10% పిల్ల కాలువలు, పంట కాలువలను భూమి సేకరించి వెంటనే పూర్తి చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ యాసంగి పంటకు డోకా లేదు. ఈ యాసంగి పంట బ్రహ్మాండంగా మన ఈ 3-4 జిల్లాలకు అద్భుతంగా నీళ్లు రాబోతా ఉన్నాయి. నిండిపోయినాయి మంచిగా నీళ్లు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ కు మంచి నీళ్లు తీసుకుపోతా, మూసీకి నీళ్లు తీసుకుపోతా అంటుండు. ఆ దానికి కూడా కేసీఆర్ కట్టించిన కాళేశ్వరమే కదా దిక్కు, దానికి కూడా మల్లన్న సాగరే కదా దిక్కు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఈ mallanna sagar నుంచి గోదావరి నీళ్లు తీసుకుపోయి మూసీని శుభ్రం చేస్తా అంటుండు, హైదరాబాద్ ప్రజలకు మంచి నీళ్లు ఇస్తా అంటుండు. సంతోషమే, కానీ అది ఎట్లా సాధ్యమైంది? కాళేశ్వరం వల్ల సాధ్యమైంది, కేసీఆర్ కట్టించిన mallanna sagar వల్ల అనేది సాధ్యమైందనే విషయాన్ని ఇవాళ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నికల ముందు అబద్ధాలు ప్రచారం చేసిండ్రు, 1,00,000 కోట్లు వృధా అయినాయి, కాళేశ్వరం కొట్టుకపోయిందని మాట్లాడిండ్రు. ఖర్చు అయిందే 93 లక్షల కోట్లు, 93,000 కోట్లు, కానీ 1,00,000 కోట్లు పోయిందని మొత్తం అవినీతి జరిగిందని మాట్లాడిండ్రు. మరి ఖర్చు అయిందే 93,000 కోట్లయితే 1,00,000 కోట్ల అవినీతి జరుగుతుందా? మరి మొత్తం కాళేశ్వరం కొట్టుకపోతే సముద్రాన్ని తలపించే ఈ మల్లన్న సాగరు ఎక్కడికెళ్ళొచ్చింది అని అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా అట్లా మాట్లాడే వాళ్ళు వచ్చి ఒక్కసారి మల్లన్న సాగర్ను చూడండి, కొండ పోచమ్మను చూడండి, రంగనాయక్ సాగర్ను చూడండి, ఇవన్నీ కాళేశ్వరంలో అంతర్భాగం కాదా అని నేను అడుగుతా ఉన్నా. పోయినసారి ఆగస్టు నెలలోనే చేప పిల్లలు వేసాం. ఇవాళ సెప్టెంబర్ 20 తారీఖు వచ్చిన ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు చేప పిల్లలు వేయడం లేదు. మత్స్యకారులు, మా ముదిరాజులు, మా బెస్త కమ్యూనిటీ వాళ్ళు ఆ చేపలతో బ్రహ్మాండంగా జీవిస్తా ఉన్నారు. కేసీఆర్ పుణ్యమాని చెరువులు మంచిగైనాయి. చెరువులను ప్రాజెక్టులతో అనుసంధానం చేసిండు కేసీఆర్. కాలం కాకపోయినా ప్రాజెక్టుతో చెరువులు నింపుకునే అవకాశాన్ని కేసీఆర్ ఇచ్చారు. ఇవాళ అన్ని చెరువులు నిండు కుండల్లాగున్నాయి. ఇంకెప్పుడు చేప పిల్లలు వేస్తారు? ఆగస్టులో వేయాల్సిన చేప పిల్లలు సెప్టెంబర్ 20 తారీఖు వచ్చినా ఇయ్యకపోతిరి. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే అన్ని చెరువుల్లో, ప్రాజెక్టుల్లో చేపలు, రొయ్యలు వేసి ముదిరాజులకు, బెస్త కులస్తులందరికీ కూడా ఉపాధి కల్పే విధంగా వెంటనే చర్యలు తీసుకోవాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈ రోజు mallanna sagar అంటేనే ఒక కేసీఆర్, ప్రతి పండించే ప్రతి గింజ మీద కూడా ఇవాళ కేసీఆర్ బొమ్మ ఉంటది. ఇవాళ మరి ఇలా తెలంగాణ రాష్ట్రము సాధించుకున్నదే ఈ నీళ్ల కోసం, ఈ mallanna sagar కోసము, కొండపోచమ్మ కోసము, మరి అనంతగిరి సాగర్ కోసము. మరి ఇవన్నీ కూడా మరి ఈ రోజు ఎవరి వల్ల అయినాయో ప్రజలకు కూడా తెలుసు. మీరు ఎన్ని జిమ్మిక్కులు చేసినా ఏది చేసినా మరి మేము కట్టించిన ప్రాజెక్టులకు కనీసము పిల్ల కాలువలన్న తవ్విచ్చే మరి శక్తి మీ దగ్గర లేకుండా పోయింది ఈ రోజు. మరి కాలువలు మధ్యలో ఆగిపోయినాయి. మీకు దమ్ముంటే ఆ కాలువలను పూర్తిగా పిల్ల కాలువలను కట్టించి ప్రతి గ్రామంకు ప్రతి చెరువులు నింపి కుంటలు నింపి మా రైతులకు నీరు అందించే బాధ్యత మీ మీద ఉన్నది. అది పక్కన పెట్టి మరి ఈరోజు ప్రాజెక్టులు కట్టించిన మా మీదకే మీరు పురిగొల్పి, కాంగ్రెస్ కార్యకర్తలను పురిగొల్పి ఈ రోజు మేము పూజ చేసుకోవడానికి వస్తే కూడా మాకు మరి పర్మిషన్ ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరం. ఇవాళ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఖచ్చితంగా మరి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తుంది. ఇన్ని ప్రాజెక్టులు దేశంలో ఎక్కడ కూడా కట్టని విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఫలాలు ఈ రోజు వస్తున్నాయంటే అది కాంగ్రెస్ కు కన్ను గిట్టి మరి ఈ రోజు వాళ్ళు ఓర్వలేక కేసీఆర్ గారి మీద రకరకాలు మాట్లాడుతున్నారు. ఇవాళ కేసీఆర్ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే ప్రాజెక్టులు, అది మర్చిపోవద్దని చెప్పి మరి మిమ్మల్ని హెచ్చరిస్తుంటాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
సంతోషంగా ఉంది. ఎందుకంటే మరి కాళేశ్వరం నుంచి నీళ్ళన్నీ కూడా మరి వరదల్లాగా మరి కాలువల ద్వారా ఇక్కడ దాకా వచ్చి మన mallanna sagar లో దాదాపు ఒక 21 టీఎంసీ నీరు నిలిచి ఒక సముద్రంలా కనిపిస్తుంది అంటే చాలా చూడడానికి చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు కేసీఆర్ గారి నాయకత్వంలో నిర్మించినటువంటి ఈ యొక్క kaleswaramproject ద్వారా వచ్చేటువంటి ఈ mallanna sagar లో మరి ఇన్ని నీళ్లు నిలబడ్డాయి అంటే మరి ప్రజలందరూ కూడా హర్షిస్తా ఉంటే మరి కట్టించినటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఈ రోజు దీన్ని చూసి ఆనందిస్తానికి ప్రజలకు అంకితం చేయడానికి వస్తున్నటువంటి సందర్భంలో ఈ రోజు వానదేవుడు కూడా మరి హర్షిస్తూ వానను కురిపిస్తున్నారని చెప్పేసి నేను తెలియజేస్తూ, ఈ mallanna sagar నిజంగా కూడా మా నర్సాపూర్ అంటే మరి ఎండిపోయినటువంటి ప్రాంతం. మరి ఈ రోజు మాకు ఈ mallanna sagar ద్వారా కొండపోచమ్మకు నీళ్లు వస్తా ఉన్నాయి. కొండపోచమ్మ ద్వారా మరి ఈ రోజు మా హల్దీ వాగులకు నీళ్లు పడతా ఉన్నాయి. దాని మీద నిర్మించినటువంటి అనేక చెక్ డ్యాంలకు నీళ్లు వస్తా ఉన్నాయి. మరి అదే విధంగా గజ్వేల్, నర్సాపూర్, అదే విధంగా మెదక్కి సంబంధించి కూడా నీళ్ళన్నీ కూడా ఈ కాలువల ద్వారా రావడం జరుగుతోంది, ప్రాజెక్టుల ద్వారా రావడం జరుగుతోందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది. నిజంగా కాళేశ్వరం కొట్టుకపోయింది కొట్టుకపోయింది అని చెప్పేసి ప్రచారం చేస్తే ఆ రోజు మేము kaleswaramproject పోయినాం.
ఈ రోజు mallanna sagar చూస్తేందుకు వస్తా ఉన్నా. ఎందుకంటే భారీ వరదలను తట్టుకొని ఈ రోజు బురద రాజకీయాలను తట్టుకొని నిలబడింది kaleswaramproject అని ప్రజలు గమనిస్తా ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇప్పటికైనా మరి అధికారంలో ఉన్నటువంటి వారు తప్పుడు ప్రచారం చేసేటప్పుడు ఆలోచన చేసుకొని మాట్లాడాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ, వారు ఈ రోజు మరి ఎవరైతే మాట్లాడుతున్నారో వారందరూ వచ్చి ఇక్కడ చూడాల్సిందిగా కోరుతాను. కన్నుల పండుగగా ఉంది ఈ రోజు mallanna sagar ని చూస్తుంటే అని చెప్పేసి తెలియజేస్తూ, మరి నిజంగా కేసీఆర్ గారు అపర భగీరథుడు అని చెప్పేసి కూడా మరి harish rao గారు కూడా ఆ రోజు రాత్రి మగలు కష్టపడి ఈ యొక్క ప్రాజెక్టులను కూడా నిర్మింపడం చేయడింది. మరి నిజంగా అపర భగీరథుడికి నిజంగా వాళ్ళనే మరి నిజంగా ఆశీర్వదిస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ జై తెలంగాణ.
harish rao గారి నేతృత్వంలో mallanna sagar reservoir 21 టీఎంసీల నీళ్లు నింపిన సందర్భంగా, రైతులకు అందుబాటులో ఉంచిన సందర్భంగా గౌరవ కేసీఆర్ గారు ఎంతో తపన చెంది ప్రతి నిమిషం రైతుల గురించి ఆలోచించి, రాష్ట్ర ప్రగతి గురించి ఆలోచించి, తాగునీరు సాగునీరు ఇవ్వాలనే రెండు ఆకాంక్షలతో వారు ఇవాళ ఈ ప్రాజెక్టు నిర్మాణం చేశారు. మరి ఇంత పెద్ద ప్రాజెక్టు నిర్మాణాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అపహాస్యం చేస్తూ ప్రజలను దృష్టి మళ్లించే విధంగా చేసి ఇవాళ అబద్ధాలు ప్రచారం చేసి ఇవాళ సత్యాన్ని దూరంగా ఉంచే ప్రయత్నంలో భాగంగా మేము ఇవాళ రివ్యూ చేయడానికి రావడం జరిగింది. మరి 21 టీఎంసీలతో నీళ్లు నింపిన ప్రాజెక్టు నిర్మాణానికి ఈ రోజు భూమి ఇచ్చిన రైతులు, నిర్వాసిత కుటుంబ రైతులకు ఇవాళ ధన్యవాదాలు. అందరూ కూడా వారి త్యాగ ఫలితం ఇవాళ అందరికీ కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఎన్నో మంది వాళ్ళు ఎన్నో కుటుంబాలు నిర్వాసిత కుటుంబాలై ఇవాళ వారి త్యాగ ఫలితం ఈ mallanna sagar. మరి ఆ త్యాగం భూ నిర్వాసితులకు, అదే విధంగా ఇంకా భూసేకరణలో ఏమన్నా రాని వాళ్ళకు కూడా ఈ ప్రభుత్వం తక్షణమే స్పందించి వారందరికీ కూడా అండగా ఉండాలని చెప్పి నేను ఈ వేదిక నుంచి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా.
ప్రాజెక్టు కూలిపోయిందని, ఇదొక వ్యర్థమైన ప్రాజెక్ట్ అని, 1,00,000 కోట్లు వృధా అయిపోయినాయని దుర్మార్గ ప్రచారాలు చేసినటువంటి కాంగ్రెస్ నాయకులారా, మీ నోర్లు మూయండి. ఒక్కసారి వచ్చి mallanna sagar దగ్గర మీ కళ్ళు తెరవండి. కేసీఆర్ ఆనవాళ్లు మలిపేస్తానన్నావు కదా రేవంత్ రెడ్డి, రా ఇక్కడికి రా, ఒకసారి వచ్చి చూడు. ఇక్కడ ఎగిసి పడుతున్న గోదావరి జలాల మీద కేసీఆర్ ఆనవాళ్లున్నాయి, మలిపేస్తావా? రా మలిపేయి. ఈ నీళ్లతో రేపు పండబోయే పంటల్లో కేసీఆర్ ఆనవాళ్లుంటాయి, మలిపేస్తావా? రా మలిపేయి. హల్దీ వాగులో పారే నీళ్లల్లో కేసీఆర్ ఆనవాళ్లుంటాయి, మలిపేస్తావా? మలిపేయి. కూడెల్లి వాగుకు మళ్లే నీళ్లల్లో కేసీఆర్ ఆనవాళ్లుంటాయి, మలిపేస్తారా? రా మలిపేయి. ఇప్పటికే దుర్మార్గ ప్రచారాలతో, దుష్ప్రచారాలతో, పుకార్లతో, అబద్ధాలతో, అసభ్యమైన భాషతో మీ నోరు కుళ్ళిపోయింది ముఖ్యమంత్రి గారు. వచ్చి కాళేశ్వరం జలాలను ఒకసారి పుక్కిలించండి, ఆ నోరు కొంచెం శుభ్రమవుతుంది.